ఏరా, ఏమ్రా మీకు ఈ బాధ?
అది ఈ ఏమ్రా? చెప్పులు కొంచెం ఏందదే?
దానికనే
నేను నా చెప్పులు అడిగినా? ఇది నా చెప్పులు, వాడు అన్నాడు. సో నువ్వు ఒక కాలు గుచ్చుకో, నేను ఒక కాలు గుచ్చుకుంటా.
మేము ఇప్పుడు ఈ కొండ ఎక్కబోతాం. చేయాలి చిన్న. రా. ఏమున్నా చిన్నపిల్లకాయలు అప్పుడు బాగుంటది కదా ఇదంతా.
అదంతా చూడు. అది చూడు, హనుమాన్ పట్టాలి, హనుమాన్ తెలియాలి.
హనుమాన్ దా, అదే చెప్పిన మామతో.
జూమ్ చేయి.
ఆహా.
మైరా మైసూర్.
వెకేషన్ ఇది.
ఇది చూడండి. మమ్మీ, ఇది చూడు మమ్మీ.
ఇలా నేరండా.
ఎన్న విడవా?
నువ్వు సరే రూపేష్, అక్క మాట్లాడిందని మనకి తమిళే మర్చిపోతాం.
అయినా కూడా జనాలు లైక్ చేసేవారు నా తమిళ.
అదే వాళ్ళు మర్చిపోయి వెళ్ళబోతారు, మేము తెలుగు ఛానల్కి పోతామని.
లేదు, ఒక ఆమె నీ వాయిస్ కోసమే నేను అక్క అనింది.
పాప పుణ్యాత్రాలు.
నా డ్రెస్ పోయా ఈరోజు.
టెక్కెళ్ళుంటే బాధలే.
చెప్పగా మరి మీకోసం రా కష్టపడి పోయొచ్చాము. మీకు చూపించాలని. ముళ్ళులలో చెట్లలో దూరి.
30 ఏండ్లకి చెప్పాలి. 5 ఏండ్లకి పోయినాం ఫస్ట్గా, ఇప్పుడు 30 ఏండ్లు అయిపోయింది. పోయి ముసలోళ్ళు అయిపోయినాం మేము. ఏదో రామకృష్ణ అనే కాలంలో ఇదంతా మాకు అవసరమా అని అడగాలి. వదిలే, వదిలే. ఇంకేం జనాలు వచ్చిపోయారు, పూల చెట్లు పెడుతురా. తాగేదని నీళ్ళు లేకుండా వస్తా ఉంటారు జనాలు పాపం. అవిగిలా సేఫ్టీ మోడ్ వేయాలి.
లేదు, లేదు.
ఇక్కడ, ఇక్కడ.
అమ్మ నింది చికెన్ తీసుకుని పోయి చిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ చేసుకునేయండి.
ఏ, ఆయాలకి వెళ్ళొచ్చు. 12కి స్టార్ట్ చేస్తే చాలదా? 11కి ఫోన్ మాల్ది, ఏమని వచ్చినావు నువ్వు? అదే కూసురాయి. అదో, అదే. అదో ఉండేది.
ఇట్టెత్తు చిన్న వీడియో. అయ్యో, ఇంతసేపు ఇట్టెత్తినావా?
ఏ, పో, రొటేట్ చేసుకుందాం.
ఏడయ్యింది అది?
ఫుల్ కవర్ అవ్వాలా?
చాలు, అంత కవర్ అయితే నడుముల వరకు. ఏడ్రా కూతురయ్యా? అది కూడా అదిగో ఉంది. ఏ, ఏడ్రా కూతురయ్యా?
ఎక్కాలి, ఇంకా ఎక్కను.
అన్నావురా నువ్వా? ఏడ? అరగంట అయింది.
ఏ, అది అయిపోతుందా?
ఇరిగిపోయింది.
Just 5 minutes.
కూతురయ్య.
సగం పోడ్చింది.
అవును.
డైలీ పోయారు అందరూ ఆడ.
దీపం పెట్టు పోయి 3 నెలలు కానీ అవుతుంది కదా.
ఏ ముడవు, ఆ పక్క నుంచి వస్తారు వాళ్ళ.
వాళ్ళు అట్టగా వస్తారా?
అవును, తాడూరు వాళ్ళు కదా అది పెట్టేది. మనూరు వాళ్ళు ఆడ పెడతారు.
ఆ, ఎట్ట పోవాలి కదా?
ఇది ఏది చూడు, చర్చ్ ఆడ పెడతారు. ఓకే. அதுதான் நம்மளோட டெஸ்டினேஷன்.
இன்னும் கஷ்டப்பட்டு போயிட்டு
ఏ, నాకు కూడా రూట్ తెలుదు, చాలా రోజులు అయిపోయింది. వాడు తొడుగు పోతారు చూడు.
తరుణ, నిన్ను నమ్ముకుని వచ్చారా తరుణ? ఏ జారేడు బండ కనబడే చూపించా.
అయినా అమెజాన్ అడవులు పోయిన వాళ్ళు కూడా ఇటు భయపడరు. ఉండేది 100-200 మీటర్ల కొండ ఇది.
చిన్న దిట్టంగా ఆడాడేది చాలు.
అదే మళ్ళీ ఇది చేసుకుందాం. ఐఫోన్ దానే స్పేస్ ఉంటుంది, ఉంది కదా స్పేస్?
ఉండదు, ఉండదు.
స్టోరేజ్ ధారాళంగా ఉంది.
ధారాళంగా.
నీకు ఎంత కావాలో కట్ చేసుకుని వదిలేవియా. ఒక వ్లాగర్ అన్నది ఎంత భయపడేదట.
ఒరే, చూడరు వీడియో.
రే, ఎట్టే పోవచ్చు కదరా.
నేను ఊరికే వచ్చిన.
ఏయ్, పెగ్గ తెలియకుండా వెళ్ళానని చెప్పు, నిజం ఒప్పుకో, ఎవరు ఏమనరు. దానికన్నా ఈ దోవ బాగుందిరా.
అవును.
మూతి కొంచెం బాగా పెట్టండి. వెళ్ళండి. నీకు దోవ తెలియదు కదా తరుణ్? నిజం ఒప్పుకో, నిజం ఒప్పుకో. ఎందుకు రా మరి తొడుగుని వస్తావు తెలిసిన వాడు మరి?
నీకు తెలుసు అన్నావు కదా.
రికార్డ్ అవ్వలేదు ఎంతసేపా?
ఏ, ఇంకా సరుకు. ఏ,
మరుడి మొదలు ఆరంభిపో.
సరే, అట్ట చెప్పు.
దోవలేదు చెప్పు.
జర్రా బా స్వామి. ఇందా. రా, ఏ, నువ్వు వెనకాలకి రా. ఇందా, దీన్ని పట్టు. వద్దు రూపేష్. ఏయ్ తరుణ్, ఇంటా, దీన్ని పట్టు.
ఉన్నాయినా.
వీడియో ఎత్తుదిరా, నేను పోతాను.
నేను పోయి దోవ చూసుకొని వస్తా.
అదే చూసుకుని వస్తాను బా. పోయి వస్తాను.
என்னடா కామెడీ பண்றீங்க? చెమట్లకా రేటు ఎక్కితే దోవ లేదట, సగం దూరంలో వచ్చి. దోవ చేసి వచ్చినారు, చూద్దాం. నాకు పోతా ఉందా వాళ్ళ అది ఇచ్చే. ఇందా చూసిరా, చూసిరా. లేదా దోవ? వాడొకడు. ఎక్కమ్మా?
ఏ నుంచే తెలుసు, చిన్న క్లోజ్లో ఉందా?
యాడమ్మా?
లేదంటున్నాయినా.
ఆహా, జారే బండి.
కావాలి అవనికి.
ఆడ ఒక బండి ఉంది కదా, ఆడ పోయి జారేద్దాం.
జారే బండి అంతేలే.
పదట. యాడ ఇంకా ఎందుకు వచ్చేవు?
ఇట్టిగా పోవాలా.
నాకు వేరే సోలిందంట చిన్న. చూడు, వీడు కూడా. இந்த డ్రెస్ தேவையா நம்மளுக்கு இந்த?
ఇట్టే ఉండు. మళ్ళీ అడిగి నేను పోయి దోవ చూసుకుని వస్తాను ఆ పక్క.
నువ్వు ఆడికి పోయావా?
ఉలాక్క నీది కష్టంగా ఉంది.
నా డ్రెస్. పోయి చూసుకున్నాండి కూసురాయి ఉందా అని. మళ్ళీ సగం దూరంలో తెచ్చి నిలిపేసినారు. వాళ్ళే చూస్తున్నారు. ఎట్రా పోయినారు? దోవ ఉందా ఈడ? దోవ ఉందా ఈడ? చూస్తే. చూసిరా లక్కీమా?
ఆడ కూసురాయి ఉంది.
దా, కూర్చో.
ఏమ్మా ఇది?
అమ్మ, ముళ్ళురా బాబాయ్. రా.
కూసురాయి దగ్గర పోయామంటే మనం కూసురాయి అయిపోతాం.
కూసురాయి అయిపోతావా? ముందు. ఇదా? పాప, నెత్తురు కూడా వచ్చేసి. ఏమైంది? ఉండు.
చూసి.
అయ్యా, అయ్యా. దానికి ఎందుకు అట్ట పెరుక్కుని వచ్చినావు?
చూసి.
చిన్న. జూమ్ చేసి ఎంత కష్టపడినాం మేము మీకు కూసురాయి చూపినా.
బ్లడ్ అంతా వచ్చేసింది.
బ్లడ్ అంతా వచ్చింది కదా, మూతి పెరుకునిందా?
ఓకే.
పద.
మూత అంతా గుచ్చింది.
నువ్వు అట్నే మూతి గబక్కని తిరుక్కునేసినావు. పోరే. మూతా? నువ్వు గబక్కని తిరుక్కున్నావురా.
ఇట్రా. పోయింటే ఇంకా బాగా లోపలికి వెళ్ళి ఉంటుంది.
రా.
చూసిరా.
వెళ్ళు. ఇటు వెళ్ళు, నా వెనకాల వెళ్ళు. స్టాండ్ పెట్టుకుంటావా?
వద్దు, వద్దుగా.
అది వంగుతాను, సెల్లు పడిపోతే మళ్ళీ.
ఏం కాదు.
చెమటలు. ఒక రోజుకి మనం సన్నం అయిపోతాం. పద, పద.
ఓకే, వస్తానే ఉండు.
ఇట్లా, ఎట్లా, ఇట్లా, ఇట్లా.
ఇట్నే ఈ పక్క.
ఇటు పద.
వీడు కింద ఆడుకుంటా చిన్న వుడ్ తీసుకునేది కదా.
ఈ పక్క, ఈ పక్క, ఈ పక్క రా ఇటు.
ఇట్రా. అదే చూసి ఎత్తేసినా నాకు ఒక డౌట్ ఉంది, ఉండాది ఇంకా అని. స్కిన్ వుడ్ ఒకే కలర్ కదా. ఫోన్ నీ దగ్గర ఉంది కదా చిన్న?
ఉండాది కదా, జోబీలో ఉంది.
ఏముందా? రే. నేనా చూసిరా. గమ్ముండ్రా. మా నాకు ముందే భయం.
మూత పడేసిన.
అవునా నాయనా? పట్టుకోవాలి నన్ను, ముందు పోనైనా. దోవ అన్ని పక్కల దోవలాగా ఉంది. ఆ? అవన్నీ చూపిస్తుంది. నాకు ఇది.
4 గంటల సేపు.
ఇంకా కొంచెం జూమ్ ఇస్తాను, మళ్ళీ నేస్తా. నీళ్ళు యాడలేక చిన్న ఎండ. ఆడొక దోవ పోయాను చూడు చిన్న, ఇట్ట చెయ్యండి. ఒరే హాల్ట్ రా. ఇదేనా చిన్న కూసురాయా? గస వచ్చేసిందిరా. నీళ్ళు ఎప్పటి నుంచో పోయిన చిన్న.
అవునుకా. మన ప్లాన్ ఉంటే నీళ్ళు ఒక బాటిల్ అయితే తెచ్చుకుని ఉండొచ్చా?
అమ్మ, మా అమ్మ చూడాలి వీడియో. ఏం పని చేస్తుంది పిల్ల? ఎక్కడికి వస్తున్నాను చూడు సిగ్నల్. నీ దగ్గర ఒకటి ఉందా? పాపకు ఉందా ఉందనుకుంటా. ఒరే, గసగా ఉంది. నీళ్ళు
பாருங்க, எங்க அக்கா ரொம்ப டயர்ட் ஆயிட்டாங்க.
చిన్న, భద్రంగా రా, చాలా ఆఫ్ చేసే చిన్న.
ఆపకరాయా?
ఆఫ్ చేసేస్తా.
సందులో రా, అట్రా, రాయి తుడుకు రావాలి.
బాగుందా కూసురాయా?
ఏడా, ఏడా?
చూడనే లేదు, మీరు వచ్చేంత వెయిటింగ్.
ఆ రాయి ఎక్కువా? ఆ రాయి ఎక్కేసి ఈజీగా ఉంటుంది. పెద్ద రాయి.
ఇదా?
ఇది, ఇది, ఇది. దీన్ని ఎక్కు ఫస్ట్, మళ్ళీ దానికి పో.
నేను ఇటు కూర్చుంటాను.
ఏం కాదు చేస్తావా ఇంట్లో ఎక్కేదానికి?
పో.
ఇంకెదురా ఉందా?
అంతా ఒక్కొక్క రాయిగా ఎక్కు.
ఆ పక్క ఫ్రీగా ఉందా?
అంతా రెండు ఒకటే.
చూసి, చూసి, చూసి.
దో మాకు.
ఏది అది ఈజీగా ఉందా?
అవునా? అది అక్కడ ముళ్ళులా, మళ్ళీ దాంట్లో ఫ్రీగా ఉంది.
ముళ్ళు లేలా మాకు, జమ్మలో చేయను, ఎక్కేదానికి కష్టపడి. అంతే ఎత్తు వాడు.
ఫోటో వద్దు, అప్పు తెద్దాం. లక్కీ.
మా, నీకంటే నాకు ఎక్కువ సేపు పోమా. ఈజీగా వచ్చినది నాకు చూడు. కాలే బినిగింది.
బినిగిందా?
నాకు కన్ను పైన
ఎట్టే?
ఎక్కేద్దామని.
సరే.
పైన నాకు ముళ్ళు పడింది.
తీగ. ఎందుకు అంత కష్టం?
వద్దులేరా, వచ్చేసి.
ఎందుకు అంత కష్టం?
మా, నాకు మూతి పైన ఇది పడింది ముళ్ళు.
తిరిగి పోతే ఎక్కడ తిరిగి వచ్చిన తలంతా దుమ్ము.
రే, ఇంకా ఏడ్రా కూర్చో.
ఆ, లోపలి పోవాలి రండి.
ఓ, ఇట్రాగా, నేను దూరం పోదా, ఆగా.
రారా.
ఆగా.
ఇటు వచ్చాను మా మాటి.
నైనా భద్రం.
ఇవన్నీ వాడు నీతో పాటు వచ్చేది చూడరా.
వద్దు, అట్టే పో, లక్కీ.
ఓ, భయంగా ఉంది. నైనా. నువ్వురా. రే, వీడిని పట్టుకోరా. ఎట్రా దిగిపోబోయేదా? ఎట్రమ్మో?
అట్నే ఉండుగా.
ఎంత కష్టం లేదురా.
తెల్లవారుజామున వస్తాను అప్పుడంతా. ఊరికి అట్ట.
ఏం చిన్న? మనం వచ్చినప్పుడు ఎంత కష్టం. ఒరే, నీళ్ళు కావాలిరా.
వచ్చి దిగేసి మళ్ళా అటు దిగి. ఓ, రాగా, ఏం కాదు.
ఒరే, ఒకవేళ చచ్చిపోతే ఎట్రా? ఈ నుంచి వలకలు వేసేస్తా. వీడు ఆడు కూడా ఏంటంటే కుక్కలకి, కుక్కలకి ఇచ్చేస్తారు.
అంత ఓపిక లేదంట.
నువ్వు దిగిపోద్దాంగా.
అది ఇస్తాను, స్టిక్ ఉంది చూడు, సెల్ఫీ స్టిక్, దాన్ని ఎత్తుకుని దిగిరా నువ్వు చాలు.
ప్లాస్టిక్ అంత ఎత్తేలే.
ఏ భద్రం నైనా.
రా. అట్ట రావాలి, అట్ట రావాలి.
ఇక్కడ వేసుకోవాలి దీంట్లో అంతా. జాగ్రత్త.
పద, పద. చూసుకుని పద. ఏం చేస్తామ్మా? వచ్చింది, వచ్చింది, కూసురాయి వచ్చింది.
అత్త దొరికి వచ్చిండాలా? ఉరిపేసిన వాళ్ళ అమ్మనే, మీ అమ్మనే.
సరే.
మీ అమ్మనే, పుష్ప, పుష్ప దొరికి వచ్చిండాలా?
ఫస్ట్ ఇక్కడి నుంచి తోయేస్తే మనం వేరే పని చేస్తుంటారు వాళ్ళ.
మీ అమ్మనే, పుష్ప.
అమ్మ వీళ్ళంతా తొడుగుచ్చుండాలి ఒక రోజు. తొడుగుచ్చి బిర్యానీ చేయాలా?
బిర్యానీ అంట, మనమే బిర్యానీ లాగుంటే.
పైన దుమ్ముగా ఉంది రాయి, కడగాలని చెప్తే వచ్చేసిందంట.
చాలే, నాకు తీసే, మళ్ళీ ఎత్తుకుంటాం.
అదే అన్నా. పాపం బిడ్డ ఎత్తుతానే ఉన్నాడు. ఉడకరా. బాల పురుగులంతా ఉంటుంది. వీడేం జంపులు చేస్తుంది నడుకోతేలా. చెప్పులు తీసుకునేద్దాం చేతికి. ఏ ఎండ పెడితే దానికి పోవాలా?
ఇట్టే దిగుదాం.
చెప్పులు పెట్టేస్తా.
మమ్మీ, మా.
దీన్ని దీన్ని కట్టారు, రెండు కలిపి.
మరి ఇన్ని రాయిలు లేదు చిన్న మేము వచ్చినప్పుడా?
మా.
మళ్ళీ అయితే కొంచెం ఎలా ఉంటుందా?
మమ్మీ,
ఒరే, నువ్వు దిగురా భద్రం.
భయపడద్దు, ఇది జాస్తి రాయిలు ఉంది, మనం పట్టుకునే.
పట్టుకుంటాది. నువ్వు దిగురా అప్ప. మంచి మధ్యాహ్నం వచ్చిన.
అట్టుదా ఉండాలి. అటు చూడు, తరుణ్ బాబాయ్.
నువ్వు దిగురే.
తరుణ్ బాబాయ్ చూడు.
దిగు, సూపులు నువ్వారా గట్టి పెట్టింది?
పోయేటప్పుడు ఈజీగా ఉందంటే.
ఆడ సరిగ్గా ఉండదు రే కింద. ఏముండదు, చెత్త గిత్త ఏముండదు. రాళ్ళు ఉంటే పోంగ మరి సదంగా.
మమ్మీ.
ఇది ఎట్ట ఎక్కినాడు వీడు?
అది అట్టే చూడు, ఇప్పుడు నేను
యాడికి ఈడికి రాబోతావా?
ఏ, వద్దు పో, చెప్పు.
ఏయ్,
జాగ్రత్త. సీన్ చేయొద్దు.
ఈడికి రాబోతావా?
ఆహా, ఆడ ఆడన పోవాలి కదా, ఆడ కూసురా లోపల.
దీని లోపలికి పోవాలి, చూడు.
అట్ట పోయి దిగాల.
లక్కీ ఉండేది ఇక్కడ.
ఇగో ఈ సందులో మా.
ఏ, దిగో.
ఆడ చెయ్యి.
ఇట్ట పోవాలా, అట్ట పోవాలా?
చూసు మెల్లిగా.
నాకైతే
ఉండరే నాయనా. మనకి భయం. ఉన్నాయినా.
వచ్చే, ఆ రూమ్ ముందర ఇల్లు.
వాడిని పట్టుకోరా.
రారా, లక్కీ.
నాకే భయం.
ఇదేరా.
అదేరా.
లవర్స్ వేరే దీంట్లో. రమ్య.
అంతా వస్తారు.
కిరసన.
జరుగు, జరుగు. నువ్వు జరిగితేనే.
నేను యాడ జరిగేదే?
బాగా ఇదో.
దిగటం నేరే ఐస్ రాయి పని వస్తావు.
అవును.
వస్తావా?
తెల్లగా అంతా లేదు.
చిన్న.
ఆ?
అవదే ఈ పక్క వచ్చేదా?
ఆ పక్క ముళ్ళు చెట్లు వచ్చేసినది. జరుక్క, తొడుగు వస్తాను. ఎక్కేటప్పుడు కొంచెం కష్టం అవబోతుంది.
యాడి నుంచా?
చిన్న నా వల్ల.
మమ్మీ, ఈడ ముళ్ళ చెట్లు ఉంది, చెప్పులేసుకుని రామ్మా, ఎక్కవచ్చు. ఇట్ట అట్ట పోతే మమ్మీ రాలేదు, ఇట్టదా పోవాలి డైరెక్ట్గా కిందకి.
ఇది రాయిదా నాకు భయం.
వద్దు చిన్న.
జరిగి లోపల వెళ్ళిందంటే మనం
నేను వెళ్తాను నేరుగా.
నువ్వు వెళ్ళే కాదు రాయి నీ పక్క వచ్చేస్తా, నీ పైన. ఆ పక్కంతా సేఫ్టీ ఉంది.
వద్దు, వద్దు.
దిగు.
ఆహా, నేను రానమ్మా. నాకు ఎక్కడ భయంగా ఉంది.
ఎక్కేటప్పుడు ఎక్కేవచ్చు, అద్దో పెట్టుకున్నావా? అటు పట్టుకునే ఉంటే ఎక్కేవచ్చు. ఇది ఇటు ఆనుకోవచ్చు జమ్మన.
కష్టం లేదు కదరా చిన్న.
అప్పుడు చిన్నపల్లికాయలు వెళ్ళినావా?
అయినా కూడా ఇన్ని
రెండు రాయలకి సపోర్ట్ ఇవ్వాలి.
చిన్న, ఈడ కూడా రోజు తాగుంటారు.
ఎప్పుడు వస్తారు ఇక్కడికి.
నువ్వు పోరే.
ఇదో, ఇది మరి రెండు రాయలకి సపోర్ట్ ఇచ్చిన అనుకో, జారకుండా వచ్చేవచ్చు కొంచెం కొంచెంగా. అది దిగేసినామంటే ఇక్కడి నుంచి ఈజీ.
భయంగా ఉంది. ఆ పక్కన దిగేద్దాం అంటే.
సరే, నేను పైన పోతాను, దిగుదు.
ఎంత పొడుగు?
జరుగు. దిగు. రెండు పక్కల ఆనుకుని దిగు.
చిన్న.
సాహసం చేయవద్దు.
నవ్వుతాయి.
చెప్పులు వేసుకుంటామా?
కాళ్ళు, ఆ కాళ్ళు.
దారి, నేను చెప్పులు
ఆనే ఉంది.
తీసుకో.
మా, నీ చెప్పులు ఎత్తుకుని వచ్చేస్తాను, ఆడ దారి ఉంది, దిగే.
ఇదేనా ఐస్ రాయి?
ఇది.
ఏ, తెల్లగా ఉంటది కదా చిన్న.
ఇదిగో.
ఎర్రగా అయిపోయింది అది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంకా తెల్లగా ఉంటుంది.
తెల్లగా ఉంది.
చేయి పెట్టు, ఎంత జిల్లు.
దీనిలో ఉందని. అమ్మ, ఈ రాయికా ఎంత దూరం?
ఇది చూడు. చదరంగా ఉంటుంది రాయి. బాగా జమ్మ పడు మీద అనమాట.
అమ్మా. అయ్యో. ఏయ్, ఏయ్, పాములు ఉంటుంది రాయి.
ఎప్పుడు కానీ రెండు పక్కల రాయి.
రే, ఇది కా చిన్న ఐస్ రాయా?
అదేగా.
ఇదేకా.
ఇదేనా?
ఇదో ఇట్లా దిగాలి.
సదరంగా పొడుగ్గా ఉంటుంది కదా చిన్న.
ఒక్కొక్కటి అడుగ్గా పెట్టినావు అనుకో.
అది మా చిమ్నీలో దిగేమని.
అది దిగదు, అదేం కాదురా, రాయి స్ట్రాంగ్గా ఉందిలే.
బాగా ఉంది దిగే, నాకు ఎక్కేది ఎట్లని తెలియదురా చిన్న.
మా ఎక్కేది చూడు, మా అసలు చూడు.
ఆ పక్క పోలేవు. ముళ్ళులు.
బాగా వచ్చారా? క్లీన్ చేయాలి ఆయన ముందర పోయి.
క్లీన్ చేయాలి, కనిపించినావా?
ఇది రాయరా, నీది మేల పేరా?
మా యాల పేరు లేదురా. ఈ రాయి కోసం ఇంత దూరం వచ్చినాం బా మేము. ఏ ఉంది రాయి అనుకోబోతారు, చల్లగా ఉంది.
కూర్చునే సేమ్ ఉంటుంది ఆడ. లేచి ఫోటో వీడియో పట్టాలి.
ఈ రాయే చిన్న. ఎట్టెక్కినా?
కష్టమేరా.
ఎక్కు. ఎక్కు.
కష్టమేరా.
సరే ఉండు. అటు పోతా.
Come on, 3, 2, 1.
చీర కట్టుకొని చూడాలంట.
ఎట్ట?
ఎక్కి వచ్చి బయట రాక.
అవుతుందా?
అవుతుందా? ఎక్కు.
తల, తల.
గమ్ముని.
అటు పో, అటు పో.
వా, వా, వా.
వెళ్ళిపోతావు నువ్వు.
ఇది ఒక శారీలో వచ్చింటే ఎంత ఎక్కువ ఉండేది చూడు.
పర్ఫార్మెన్స్.
ఏ, వద్దురా, అవి నువ్వు పారే అవి దాన్ని. నాకు సిక్కేస్తా ఉన్నాడు.
చెప్పినాను అప్పుడే పాయిజన్ అని.
పాయిజన్ అమ్మా మాది.
పాయిజన్. వీళ్ళకి అవసరం లేదు తరుణ్కి. కుర్ర కోతులంతా నిన్ను చూస్తే సిగ్గు చచ్చిపోతుంది తరుణ్.
చచ్చిపోనీరా.
ఏదంట?
కోతులు.
నిన్న సెల్లు భద్రం మామది.
నా చెప్పులు కింద పడిపోయా మాది.
చేతిలో పట్టుకుని నా మరి ఆడే.
తలపైన వేసుకో.
నన్ను ఎన్ని తిట్టుకుంటారో. చిన్న భద్రం ఉండు.
Life postponed to.
భద్రం రా నువ్వా? నువ్వు రారయ్యప్ప.
ఏ, నా చెప్పులు పోతుంటారు రే.
నాదిరా చెప్పు.
ఇప్పుడు కనబడుతుంది కదా, ఇదే కూసురాయి అన్నమాట. దీంట్లో సగం అయితే ఇరిగిపోయింది, ఇంకా షార్ప్గా ఉండేవి. ఇదే కాస్త ప్రత్యేకత. దీని కింద అయితే మేము దిగి కూర్చున్నాం కదా, ఐస్ రాయి అనేసి. బండలు ఎన్ని ఉన్నా ఆ చోటును మాత్రం చల్లగా ఉంటుంది, అలా ఐస్ పైన కూర్చున్నట్టే ఉంటుందన్నమాట. అందుకనే ఐస్ రాయి అంటారు. దానికోసం మేము ఇంత దూరం అయితే వెళ్ళాము. ఇందులో ఏముంది అని అనుకోకండి, మేము చేసిన అడ్వెంచర్ అంతా మీరు చూసుంటారు కదా, చాలా కష్టపడ్డామన్నమాట. కానీ మేము చిన్నపిల్లలప్పుడు వచ్చాము, మా పిల్లలు ఉన్నారు కదా, అంతప్పుడు అయితే వచ్చాము. ఇలా మాకు పెద్దవాళ్ళ సహాయం కూడా ఎవరూ లేరు, మేమే వచ్చేసాము. అప్పుడైతే ఇంత కష్టం తెలియదు, కానీ ఇప్పుడైతే దోలు తీరిపోయిందనమాట. మరుసటి రోజు అయితే నాకు కాళ్ళు పైకి లేవలేదు, అంతలా టయర్డ్ అయిపోయాం. ఇక వాటర్ వేరే తీసుకువెళ్ళలేదు కదా, చాలా కష్టమైపోయింది. అనుకోకుండా ప్లాన్ చేసామన్నమాట, అందుకే ఇంత కష్టమైంది. లేకుంటే కొంచెం ప్లాన్తో వెళ్ళుంటాము.
పో, నిదానం నిదానం నిదానం, సదరంగా ఉండే పక్క వేసి కాళ్ళు పెట్టు.
ఇక ఐసురాయి లోపల దిగేటప్పుడు అయితే నాకు వణుకే వచ్చేసింది అనమాట. దిగి మనం ఎక్కగలుగుతామా లేక ఇక్కడనే చనిపోతామో ఏమో అనేలాగా భయం వచ్చేసింది. కాస్త లావుగా వేరే ఉన్నాం కదా, అక్కడి నుంచి వస్తామో రామో అనేలాగా భయం వచ్చింది. తమ్ముడే కాస్త ధైర్యం చెప్పి తీసుకువెళ్ళాడు. చాలా రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళాం కదా, అన్నీ గుర్తుకొచ్చిందనమాట. చిన్న వయసులో మేము ఇదంతా తిరిగే వాళ్ళం. చూడండి, అమ్మనైతే లెక్క చేయకుండా ఎంతలా తిరిగేదాన్నో. చెప్పకుండా వచ్చేస్తాను, ఇవన్నీ తిరిగేసిపోయి పడుకుంటాను కదా, మరుసటి రోజుకైతే జ్వరం వస్తుంది. అప్పుడు తెలిసిపోతుంది అమ్మకి ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని. ఇంటికి పోయి పోకముందు తన్నులు రెడీగా ఉంటుందన్నమాట. తన్నులు తింటూ ఉంటాం, తిరిగేది మాత్రం తగ్గనే తగ్గదు, తిరిగేది మాత్రం తిరుగుతూనే ఉంటామన్నమాట. రెండు జరుగుతూనే ఉండేవి. ఇక మీకు ఒక జూమ్ చేసి చూపించాం కదా ఒక ప్లేస్లో, అవి జారేడు బండ అని చెప్పేసి అక్కడికి కూడా వెళ్ళే వాళ్ళం. వీలైతే దాన్ని కూడా వీడియో తీయడానికి ట్రై చేస్తాం, కానీ భయంగా ఉంది ఈ ఎండలో వెళ్ళడానికి. వీలైతేనే చూస్తాము. అవి పెద్ద జారేడు బండలాగా ఉంటుంది, అందుకోసం జారేడు బండ అని చెప్పేసి అక్కడికి కూడా చాలాసార్లు వెళ్ళే వాళ్ళము. మేమంతా 10th అయిపోయిన తర్వాత అందరూ ఒక పిక్నిక్ మారి వెళ్ళి అక్కడ భోజనాలంతా కూడా తయారు చేసుకుని తినేసి కూడా వచ్చాము. అంతలా ఈ అడవిలో అయితే తిరిగేసాము. ఇప్పుడు వెళ్ళాలంటేనే చాలా కష్టంగా ఉంది. మా తమ్ముడు చెప్పినట్టు వయసు అయిపోయిందో ఇంకేమో మరి తెలియదు. ఇక ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. ఆ రోజే నాకు కొలాబరేషన్ లైవ్ వేరే కనెక్ట్ చేస్తానని చెప్పారు క్రియేటర్ వికాస్ గారు. 11 o'clockకి షార్ప్గా వచ్చేవాలి లైవ్కి అని కూడా చెప్పారు. నాకైతే సిగ్నలే దొరకలేదు. కరెక్ట్గా నేను ఆ గృహలోకి దిగినప్పుడు 11 o'clock అనమాట. ఇక తొందర తొందరగా లైవ్ అటెండ్ చేయాలని చెప్పేసి ఆ గృహలో నుంచి బయట వచ్చేసి లైవ్ అటెండ్ చేశాను. అక్కడే బండరాయిల పైన కూర్చుని లైవ్ అటెండ్ చేసేసి ఆ తర్వాత మ్యూట్లో పెట్టేసి కెమెరా ఆఫ్ చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసామన్నమాట లైవ్ని. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పరుగులే. నన్ను చూడండి ఎలా పరిగెత్తుతున్నానో, లైవ్ అటెండ్ చేయాలని చెప్పేసి ఇలా పరిగెత్తుతున్నాను అనమాట.
ఇక మా కొండనైతే మీరు టాప్ వ్యూలో నుంచి చూసుంటారు కదా, ఒక సైడ్ మాత్రం ఈ కూసురాయి ఉంటుంది, మరో సైడు అలా జారేడు బండి ఉంటుంది, ఇంకో కొండ సైడ్ అయితే చర్చ్ ఉంటుందన్నమాట. క్రిస్టియన్స్ అంతా వెళ్ళి అక్కడ బిర్యానీ చేసుకుని తినేవాళ్ళట. అక్కడికి వెళ్ళండి చాలా బాగుంటుందని అమ్మ ఈరోజు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే చెప్పారు. అక్కడికి ఎప్పుడైనా వెళ్ళాలి, నేనైతే అది చూడలేదు. మేము కాస్త పెద్ద పిల్లలు అయిపోయిన తర్వాతే ఆ చర్చి కట్టారు. ఇక కాస్త పెద్ద పిల్లలు అయిపోయినాక అనుకోగా మనకోగా తయారైపోయాను అనమాట. చిన్నపిల్లగా ఉన్నప్పుడే చాలా రౌడీ పనులన్నీ చేసేదాన్ని, చెట్లు ఎక్కేసేదాన్ని, బుట్లల్లో దూరేసేదాన్ని, ఎక్కడ పడితే అక్కడ తిరిగేసేదాన్ని. కాస్త వయసు మీద పడ్డ తర్వాత ఎక్కడికి వెళ్ళకూడదు, మనం అనుకో మనకోగా ఆడపిల్లలాగా ఉండాలని అప్పుడే బుద్ధొచ్చిందనమాట. ఆ తర్వాత నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు. అంతకు ముందైతే ఊరు బాగానే తిరిగాను. ఇక ప్లాన్ చేయలేదు కదా, నీళ్ళు దప్పికైతే అయ్యో చెప్పలేము, ప్రాణాలు పోతుందేమో నీళ్ళు తాకపోతే అనేలాగా అయిపోయింది నాకు. పరిగెత్తుకుని వచ్చి అక్కడ కొండపైన ట్యాప్లో వాటర్ తాగేసి ఆ తర్వాత ఇంటికి వచ్చాము. ఇక మీకు లాస్ట్ వీడియోలో హనుమాన్ టెంపుల్ అవన్నీ చూపించాను కదా, అది కూడా కాస్త క్లియర్గా చూపిద్దామని అయితే అనుకున్నాను. లైవ్ అటెండ్ చేయాలని కాస్త ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికైతే వచ్చేసాము తొందరగా. దాంతోపాటు నీళ్ళ దప్పిక కూడా ఎక్కువైపోయింది. సో నీళ్ళు తాగాలనే ఒక రీజన్తోనే ఇంటికి ఫాస్ట్గా వచ్చేసాము. నేనైతే చిన్నమ్మ కొడుకుతో బైక్లో వచ్చేసాము. మా తమ్ముడు అయితే డైరెక్ట్గా అలానే రోడ్డుకు పోయి చికెన్ తీసుకుని జ్యూస్ పట్టుకుని వచ్చాడు. జ్యూస్ తాగిన తర్వాతే కాస్త ఊపిరి వచ్చిందనమాట.
This is Indian kitchen.
నీకు ఎవరికి లేదు.
ఇది చూడండి ఎంత బాగా జ్యూస్ తాగుతాను. వాళ్ళు పాపం అండి, పని చేసి గమ్మున జ్యూస్ తాగుతా ఉంటారు.
ఇక ఉగాది రోజున కూడా బిర్యానీయే చేశాడు, తమ్ముడే చేశాడు. నాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయింది, కాళ్ళు చేతులంతా వణుకొచ్చేసింది. జ్యూస్ పట్టుకుని వచ్చారు కదా, జ్యూస్ తాగుతూ అలా కూర్చుండిపోయాను. ఆ తర్వాత లైవ్లో కొంచెంసేపు ఉండిపోయాను. ఆ లోపలే బిర్యానీ అయితే రెడీ చేసేసారు. ఆకలి కూడా దంచేసింది అనమాట. అమ్మ కూడా చేను దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు కూడా వచ్చేసారు. మరి వీడియో ఎలా ఉందో తప్పకుండా తెలిపేయండి.